ఎందుకు ఏర్పాటు చేశామనేది నిన్న ఒక మహిళా చెల్లెమ్మ ద్వారా నా మీద ఒక అభియోగం చేయించినారు. దానికోసంగా పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు యూట్యూబ్ ఛానల్ విలేకరులందరికీ, నా సహచర అభిమానులు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క పత్రిక విలేకరు చేస్తున్నటువంటి కుట్ర త్వరలోనే భయపడి ఎక్కడికి పోడు విలేకరు గారు, కావాలనే ఉంటా, చివరి అంకం వరకు కూడా భయపడి ఎక్కడికి పారిపోడు. లేదా ఒక్కరోజు తేల్చుకుందామా, నీ అనుకునే నాయకుడు నువ్వు కలిసి రాని కొట్టుకుందాం. I'm ready, నేను ఒక్కడే వస్తా, మీరు ఎంతమంది తీసుకొచ్చి కొట్టండి కొట్టండి, I'm ready, సిద్ధం. లేదా ఇంకోటి కూడా చెప్పారు ఇటీవల కాలం విన్నా, ఎలక్షన్ ముందు కూడా విన్నా, రౌడీల్ని పంపించి చంపించేస్తా 5 నిమిషాలని చెప్పారంట. I'm ready Sukumar Reddy. అంతేగాని నా క్యారెక్టర్ని దయచేసి మీడియా మిత్రులకి కావాలి ప్రజానికి కూడా ప్రెస్ మీట్ పెట్టిస్తారంట. వ్యాపారాల్లో పొలాలు కొనుక్కొని ఉంటాం, ఎన్నో చేస్తుంటాం బిజినెస్లు తప్పితే వ్యాపారాల్లో నీతి నిజాయితీగా నేను మళ్ళీ చెప్తున్నా ఈ మాట, సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి రియల్ ఎస్టేట్లో కూడా నీతిగా, నియమంగా, రూల్స్కు వ్యతిరేకంగా లేకుండా రూల్స్కు లోబడి న్యాయబద్ధంగా డాక్యుమెంట్ క్లియర్గా చూసుకొనే పొలాలు కొన్నాడు తప్పితే, ఉండొచ్చు ఫ్యామిలీ డిస్ప్యూట్ ప్రతి దాంట్లో ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు పరిష్కారం చేసుకుని తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర బెదిరించో భయపెట్టో కబ్జాలు చేసుంటే 2 సంవత్సరాలు నన్ను సస్పెండ్ చేసిన 2 సంవత్సరాలు ఏం చేస్తున్నాడు, ఏం చేయలేకపోయారు. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. The best ఎమ్మెల్యేగా అవినీతి రహిత పరిపాలన ఎలా ఉంటుందో చూస్తున్నా, సంతోషపడుతున్నా. నేను ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకమ్మా సరే, డిఎస్పీ గారు ఆఫీస్ నుంచి పోయేటప్పుడు వాళ్ళు పిల్లకాయలను పంపించి నా పేరు చెప్పించి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ నైజం అది, నీ దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తుల నైజం అది. దానికి సుకుమారికి ఏం సంబంధం? చాలా మంది కావలి నియోజకవర్గంలో అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడిన జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా కావలిలో సుకుమారి పేరు చెప్పుకొని చాలా మంది నాయకులు చాలా చేశారు. నేను మళ్ళీ 100 ఎపిసోడ్లు ఉంటాయి, కబడ్దారు మళ్ళీ చెప్తున్నా, నేనేం భయపడి పారిపోయే రకం కాదు. ఇంత నీచంగా దిగజారినటువంటి నాయకులతో కలిసి పనిచేశానని చెప్పి బాధపడుతున్నా. ఈరోజు నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితికి వచ్చా. నేను ఇటువంటి వ్యక్తితోనే ప్రయాణం చేసింది.
ఇదేనా రాజకీయంలో నేర్పించింది మనకి పెద్దలు? విలువలతో విశ్వసనీయతతో రాజకీయాలు నేర్పిస్తే పనిచేశాం మేము. డబ్బు కోసం ఆశించి పని చేయలేదు. ఇదే మీడియా మిత్రులు సాక్షిగా అడుగుతున్నా నేను. కరోనా కాలంలో మీరందరూ కూడా పనిచేశారు, పాపం కష్టకాలంలో మనందరం కూడా పనిచేశాం. ఎవరైనా ఒక్క రూపాయి సహాయం చేశారా ఆనాడు? నిజాయితీగా నేను చేయగలిగిన సహాయం చేశాను నేను. ఎంతో మంది అక్క చెల్లెమ్మలు ప్రాణాలు కాపాడాను నేను. సొంత నిధులు వెచ్చించాను, ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేశాం. హాస్పిటల్కి బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ బిల్లులు కట్టాం, సాయం చేశాను నేను. దయపిస్తే కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఏ శిక్షకైనా సుకుమారి సిద్ధం. నేను కోర్టులో పరువు నష్టం దావా వేయబోతున్నా, డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నా, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నా, డీజీపీ గారికి ఇవ్వబోతున్నా. ఈ తెర వెనుకున్నటువంటి వ్యక్తులు కాల్ లిస్ట్ బయటికి తీయండి. ఎవరెవరు ఉన్నారో నేను చెప్పబలేదు, డిపార్ట్మెంట్ చెప్పద్ది, ప్రభుత్వం చెప్పద్ది. నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నా. నా మీద ఆధారాలు లేకుండా రాసిన ఏ విలేకరుని కూడా వదలదలుచుకోలే ఈ విషయంలోనే. అదైతే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను కోర్టుకి అయిపోతున్నా, పరువు నష్టం దావా కూడా అయిపోతున్నా, లీగల్గా నేను ప్రొసీడ్ అవుతున్నా. తప్పు ఏదన్నా జరుగుంటే, అమ్మా ఇది తప్పు నువ్వు చేసింది, ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు మార్చుకో అని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసులు లేకుండా రాజీ చేసిన సందర్భాల్లో మాట్లాడినటువంటి సబ్జెక్టులో 2012లో దేవరకొండ సుధీర్కి 1,50,00,000 రూపాయలు దొంగ బంగారం కొనేదానికి ఇచ్చానని చెప్పి ఆ అమ్మాయే మీడియా సమావేశంలో చెప్పడం మీరందరూ కూడా విన్నారు, స్పష్టంగా ఉంది వీడియోలో. సంతోషం. ఆ అమ్మాయి దొంగ బంగారం కొనేదానికి అని ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది. 2012లో ఎవరు గవర్నమెంట్ ఉంది? కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. ఇది వాస్తవమా కాదా? చేయొద్దని కూడా మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తూ ఈ రోజు ఈ పత్రికా సమావేశం ఇచ్చేసిన.